జగన్మోహన్ రెడ్డి పార్టీని మూసేసుకుంటే మంచిదేమో. నేను ఎందుకు అంటున్నానంటే ఈ మాట, తన పార్టీకి సంబంధించిన నాయకుడు, ఒక మాజీ ఎమ్మెల్యే, ఒక శాసనసభ్యురాలను పట్టుకొని, ఒక మహిళను పట్టుకొని అంత దారుణాతి దారుణంగా మాట్లాడితే కనీసం ఇప్పటి వరకు కూడా స్పందించలేదు. స్పందించకపోగా ఆ మాట్లాడిన వ్యక్తి ప్రసన్న కుమార్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతనికి మద్దతుగా తన ఛానల్లో ప్రచారం చేస్తున్నాడంటే ఏ స్థాయికి దిగజారిపోయాడో మనం అర్థం చేసుకోవచ్చు. మహిళలను ఉద్దేశించి బోరు బావి అని నీచంగా మాట్లాడిన వ్యక్తులు దానికి మద్దతుగా అనిల్ కుమార్ యాదవ్ ఒకడు తయారయ్యాడు. మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు? నేను అడిగితే జగన్మోహన్ రెడ్డి మాట వైసీపీ నాయకులు వినట్లేదు అని నా అభిప్రాయం. ఎందుకంటే వాళ్ళ సొంత ఎజెండా అది. మహిళల్ని కించపరిచి క్షమాపణ చెప్పకుండా నేను మాట్లాడిన మాటలకి నేను ఇంకా కట్టుబడి ఉన్నానని చెప్పేసి మాట్లాడుతున్నారంటే జగన్మోహన్ రెడ్డి మాటను కూడా వాళ్ళు లెక్క చేయట్లా. నేను జగన్మోహన్ రెడ్డి వాళ్ళని మెచ్చుకున్నాడు అనే అనుకుంటా. ఎందుకు అంటే ఇంత దారుణంగా మాట్లాడితే కడుపుకు అన్నం తినేవాడు ఎవడైనా సరే కనీసం స్పందించాలి. స్పందించాలి వద్దా? స్పందించకపోగా దారుణంగా మాట్లాడుతున్నారు. నాకు తెలిసి ఇంత ఇష్యూ అయిన తర్వాత కనీసం పార్టీ నుంచి వాళ్ళకి ఆదేశాలన్నా వెళ్ళుండాలి. మీరు దీన్ని రచ్చ చేయమాకండి, ఇక్కడితో వదిలేయండి అని చెప్పేసి అని. ఒకవేళ వెళ్ళినా వీళ్ళు వినుండరు కదా. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి మాట వినట్లేదు, అలాగని జగన్మోహన్ రెడ్డి వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకున్నట్టు కూడా అనిపించట్లేదు. నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం మహిళల పట్ల గౌరవం ఉన్నా సరే ప్రసన్న కుమార్ రెడ్డి పైన ఇమీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి. మా పార్టీ మహిళలకు గౌరవం ఇచ్చుద్ది అని బహిరంగంగా అందరికీ తెలిసేలాగా ఒక స్టేట్మెంట్ పాస్ చేయాలి. ఇవేమీ లేదంటే నువ్వు వాళ్ళ మాటలు సమర్థించినట్టు అవుతుంది, అలాగే వాళ్ళు నిన్ను లెక్క కూడా చేయట్లేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది.